శుభరాయ శుభాంగాయ మంగళాయ మహోర్తిశై సింహశైల లనివాసాయ శ్రీ శింహాయ మరం శ్రీ శ్రీ శ్రీవరాహలక్ష్మి సింహస్వామి వారి సన్నిధానంలో మాఘ శుద్ధ పూర్ణిమ శనివారం మఖా నక్షత్రం ఫిబ్రవరి ఇరవై నాలుగో తారీఖు యథావిధిగా నాలుగు గంటల నుంచి నాలుగున్నర గంటల వరకు సుప్రభాత సేవ సుప్రభాత సేవలో భాగస్వాములు కాజోరు దానికి తగిన శుభ్రీ చెల్లించి పర్మిత సంఖ్యలో సంప్రదాయ వస్త్రధారణంలో భాగస్వాములు కావచ్చు నాలుగున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు ప్రాతర ప్రాతర ఆరాధనలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన దృశించి సంప్రదాయ స్థానంతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు ప్రాతర ఆరాధనలో భాగంగా నిత్యవేద పారాయణం పురుషత్పారాయణం రిజ్ఞప్రహ్మణ సేవాకారం అనంతరం ధూపసేవ ధూపసేవా సమయంలో చతుర్వేద పారాయణం శ్రీరామాయణం భారతం భాగవతం విష్ణుపురాణం క్షేత్రమాత్మ రాణం శ్రీభాష్యం భగవత్ విషయం మొదలైన గ్రంథాలని పారాయణం చేయడానికి ప్రక్రిమిస్తారు అనంతరం వరభగం నివేదన అయిన తర్వాత నిజహోప పరిహరణం అయిన తర్వాత మంగళాశాస్త్రం జాతమరగోష్ఠీ తీర్థ వినియోగం అయిన తర్వాత సుపసన్నిధిలో మంగళాశాస్త్రం పూర్తి చేసుకున్న తర్వాత సుమారు ఆరున్నర గంటల నుంచి సర్వదర్శనం ఆరంభం అవుతుంది ఏడున్నర గంటలకు సహస్నామార్చన ఎనిమిదిన్నర గంటలకు ఆర్థిక గరుడి సేవ తొమ్మిదిన్నర గంటలకు ఆర్థిక నిత్య కళ్యాణం ఆరంభం అవుతాయి ఆయా సేవలో భాగస్వాములు కాగోరు వారు ఆయా సేవలకు తగిన దశలు నుంచి పరిమిత సేవలు సంప్రదాయ వస్త్రధారణంతో భాగస్వాములు కావచ్చు పదకొండున్నర గంటల నుంచి పన్నెండు గంటల వరకు రాజభోగ నివేదనం మహానివేదనం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు తెలుపులు చేయడం జరుగుతుంది పౌర్ణమి ప్రయుక్తమైనటువంటి ఆస్థానం సేవాకాలం ఈ సమయంలో ఉంటుంది పదకొండు పన్నెండు గంటల నుంచి మధ్యాహ్నం రెండున్నర గంటల వరకు సర్వదర్శనం రెండున్నర గంటల నుంచి మూడు గంటల వరకు మధ్యాహ్న విరామం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనం నిలుపుద చేయడం జరుగుతుంది మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు సర్వదర్శనం రాత్రి ఏడు గంటల నుంచి ఎనిమిదిన్నర గంటల వరకు రాత్రి ఆరాధన రాత్రి ఆరాధనలో భాగస్వాములు కాగోలు వారు దానికి తగిన దీన్ని సంచరించి సంప్రదాయ శుభారణంతో పైపు సంఖ్యలో భాగస్వాములు కావచ్చు ఎనిమిదిన్నర గంటల నుంచి తొమ్మిది గంటల వరకు సర్వదర్శనం తొమ్మిది గంటలకు ఏకాంత సేవ కమాట ఈ ఈనాటి కార్యక్రమం సుసంపన్నమవుతుంది ఇవాళ పూర్ణిమ ఉపాలయాలైనటువంటి వాటిలో వార్షిక కళ్యాణ ప్రయుక్తంగా అవమృతం చక్రవారి జరుగుతుంది వాళ్ళ ఉపాలయాలలో ఉపాలయాలలో చక్రవారి అయిన తర్వాత అవవృధం జరిగిన తర్వాత ఆ ధ్వజ అవరోహణం అయిన తర్వాత దిగువ ఉండేటువంటి వెంకటేశ్వర స్వామి వారు ఆ దిగువ గ్రామంలో తిరువీధి ఉంటుంది వాళ్ళు తిరువీధికి పెంచేస్తారు అయిన తర్వాత తిరువీధిని పూర్తి చేసుకుని ఆలయాలు పెంచేసిన తర్వాత ధ్వజ అవరోహణం ఉంటుంది ఆ తిరువీధి కార్యక్రమాన్ని సేవించవచ్చును భక్తులందరూ ధ్వజ అవరోహణం చేయించవచ్చు ఈ కార్యక్రమంలో ఉత్సుకత కలిగినటువంటి భక్తులు దాంట్లో భాగస్వాములు కావాలి కాగోరు వారు వారిని ఆహ్వానిస్తున్నారు